హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and I B D specialist. So ఇంతకు ముందల వీడియోలో మనం constipation అంటే ఏంటి, సో దాని కారణాలు, అలాగే ఎలాంటి టెస్టులు చేస్తామనేది తెలుసుకున్నాం. ఈ వీడియోలో అసలు డైట్, లైఫ్ స్టైల్ చేంజెస్, అలాగే ఏమైనా కొత్త మెడిసిన్స్ వచ్చినాయా మొదలైన వాటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో constipation అంటే కూడా చాలా మిత్స్ ఉంటాయండి. చాలామందికి constipation వల్ల మనకి శరీరంలో కొలాన్లో నుంచి ఆ టాక్సిన్స్ అనేది బాడీలోకి వెళ్తాయి అని చెప్పేసి. సో ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. అలాగే వాటర్ ఎక్కువ తీసుకుంటే మనకి మలబద్ధకం ఇంప్రూవ్ అవుతుందని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. సో మనం డీహైడ్రేషన్లో ఉంటే, అంటే శరీర శరీరానికి కావాల్సినంత వాటర్ లేనప్పుడే వాటర్ తీసుకుంటేనే మనకి కొంతవరకు హెల్ప్ అవుతుంది. కానీ ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల constipation లో పెద్ద ప్రయోజనం ఉండకపోవచ్చు. అలాగే కొంతమంది మోషన్ వస్తూ ఉంటే వాళ్ళ ఆపుకుంటూ ఉంటారు. సో ఇలాగ ఆపుకోవడం వల్ల కూడా వాళ్ళకి constipation తర్వాత తర్వాత చాలా సివియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. So life style and diet చేంజెస్లో వచ్చేసరికి ఫస్ట్ మేము అడ్వైజ్ చేసేది వాటర్ బాగా తీసుకోమని చెప్పేసి. Three three and half litres మగవాళ్ళు, అదే two two and half litres ఆడవాళ్ళ వరకు తీసుకోవచ్చు. సో పొద్దున్నే లేవగానే ఒక రెండు గ్లాసులు నీళ్ళు కనుక గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే కొంతవరకు మలబద్ధకం అనేది ఉపశమనం లభిస్తుంది. అలా అని చెప్పి లీటరు, రెండు లీటర్లు అలాగే ఒకేసారి తాగొద్దు. సో మన కిడ్నీస్ అనేది గంటకి ఒక లీటర్ వరకే ఫిల్టర్ చేయగలుగుతాయి. ఎక్కువ తీసుకోవడం వల్ల కిడ్నీ మీద ఎక్కువ పని అనేది పెరుగుతుంది. సో రెండో ఇంపార్టెంట్ అయిన డైటరీ రికమెండేషన్ వచ్చేసరికి ఫైబర్ are పీచు పదార్థం. సో ఈ పీచు పదార్థం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది ఎందుకంటే మనం ఈ ఫైబర్ కనుక మనం సరైన అమౌంట్లో తీసుకుంటే మనకి మలబద్ధకం అనేది చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతాం. సో కామన్గా మనం చూసే ఆహారాల్లో వేటిలో ఎక్కువ ఉంటుందంటే ఒకటి ఆరెంజెస్, కివి అండ్ జామకాయ ఆర్ బనానా, వీటిలో ఎక్కువ ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటుంది. అలాగే హోల్ గ్రెయిన్స్ మనకు వచ్చేసరికి వీటు, జవారు అండ్ రాగులు, సజ్జలు, జొన్నలు, వీటిలో కూడా చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది. కీన్వా, ఓట్స్, వీటిలో పీచు పదార్థం అనేది చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం. వీటిని జాగ్రత్తగా వీక్స్ టు మంత్స్ స్లోగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓవర్ నైట్ సడన్గా కనుక మనం ఒక్కసారిగా ఫైబర్ ఎక్కువ తినడం స్టార్ట్ చేస్తే ఒక్కొక్కసారి ఈ constipation అనేది పెరగచ్చు, అలాగే డిస్కంఫర్ట్, పెయిన్ అనేది కూడా పెరుగుతుంది. సో ఫైబర్ మన డైట్లో ఇంక్లూడ్ చేసేది మాత్రం చాలా స్లో అండ్ గ్రాడ్యువల్గా ఇంక్లూడ్ చేయాలి. సో చాలామంది నాన్ వెజ్ ఎక్కువ తింటూ ఉంటారండి. సో కీటో డైట్ అని చెప్పేసి, ఎస్పెషల్లీ ఇప్పుడు యంగ్ అండ్ యూత్ వాళ్ళకి నాన్ వెజ్ లేకపోతే ఒక ఫుడ్ లాగా కన్సిడర్ చేయరు. సో ఇలాగ ఎక్కువ నాన్ వెజ్ తీసుకోవడం వల్ల దాంట్లో ఆటోమేటిక్గా ఫైబరు అనేది ఆల్మోస్ట్ జీరోగా చెప్పుకుంటాము. సో మీరు ఎంత ఎక్కువ నాన్ వెజ్ తింటారో ప్రొపోర్షనేట్గా మలబద్ధకం are constipation అనేది ఎక్కువ ఉంటుంది. So including milk, eggs, chicken, mutton, any animal product zero fiber. So వీటిని చాలా బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి, మోడరేషన్లో తీసుకోవాలి.
వీటిని తీసుకున్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అంటే రోజులో ఒక పూట మాత్రమే తీసుకోవడము, అది కూడా ఎక్కువగా తీసుకోకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా సలాడ్స్, ఫ్రూట్స్ తీసుకోవడం అనేది చేసుకుంటే మనం కొంతవరకు ఈ constipation నుంచి ఉపశమనం పొందుతాము. Next important life style change వచ్చేసరికి సెడెంటరీ లైఫ్ స్టైల్ అండి. ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయారు. సో ఎస్పెషలీ సాఫ్ట్వేర్ వాళ్ళు, లేకపోతే కౌచ్ పొటాటోస్ అంటే మనం ఎక్కువ టీవీ చూస్తా ఈ పాప్కార్న్ తింటా అట్లాగా మనం సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోవడం, యాక్టివ్ లైఫ్ స్టైల్ లేకపోవడం వల్ల కూడా ఈ మలబద్ధకం అనేది ఎక్కువ చూస్తూ ఉన్నాం. సో physical activity అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం కనుక రోజులో at least thirty to forty five minutes ఏదో ఒక physical activity చేయడం, అంటే walking, jogging, cycling, any physical activity or ఒక యాక్టివ్ స్పోర్ట్ కనుక మనం ఆడితే ఈ మలబద్ధకం రాకుండా మనం కొంతవరకు నివారించవచ్చు. లాస్ట్ బట్ not least ఒక చిన్న మార్పు చేసుకోవడం, ఎస్పెషల్లీ మీరు మోషన్కి వెళ్ళేటప్పుడు ఈ మోకాళ్ళు అనేది కొంత నడుము కంటే హైట్ భాగంలో పెట్టుకోవడం ద్వారా ఈ లోవర్ అబ్డమన్ మీద ఈ థైస్ ప్రెషర్ రావడం వల్ల మీకు ఈ మలబద్ధకం నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది. దీనికోసం ప్రత్యేకమైన స్టూల్స్ ఉంటాయండి. ఈ స్టూల్స్ని అరికాళ్ళ కింద పెట్టుకోవడం ద్వారా మీకు ఈ మలబద్ధకం నుంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to subscribe my channel Gastrologix.